ఇచ్చాము. అండ్
కలర్స్ కూడా చాలా
వచ్చేసి ఓన్లీ 11 ఉంటుంది. చిన్న సేమ్ ఇలానే ఇక్కడ కాలర్ నెక్ ఉంటుందండి. ఇది షర్ట్ ప్యూర్ కాటన్ అండి. ఇప్పుడు అంత మోడల్ యోక్ 5100 అన్నారు, చాలా బాగుంటుంది.
అంటే
సేమ్ మోడల్ ఇచ్చామన్నమాట. బాగుంది అండి, చాలా బాగుంది.
Hello viewers, welcome to Lavanya Randoms. మైరాలో ఉన్నామండి ఇవాళ. సో మైరాలో మంచి సమ్మర్ వెరైటీస్ అయితే ఇంకొన్ని.
ఇవాళ అన్ని frocks, co-ord sets, 3 pieces cotton sets, mul Chanderi, mul cotton ఇలా అన్ని మిక్స్తో వచ్చేసామండి.
ఓకే, ఎందుకంటే మనం లాస్ట్ video లోనే మెన్షన్ చేసాము ఇంకొక ప్యాకేజ్ రావాల్సింది ఉంది, మళ్ళీ వెంటనే video కూడా రిలీజ్ చేస్తాము అని. సో ఆ ప్యాకేజ్ వచ్చేసింది అండ్ ఈ కలెక్షన్స్ అంతా ఇవాళ మీకు చూపించబోతున్నాము. సో కాటన్స్లో ఉన్నాయి అన్నీ అనమాట, మిక్స్డ్.
మిక్స్డ్.
ఓకే, సో చూడండి స్కిప్ చేయకుండా video ని. అండ్ చాలా మంచిగా రెస్పాన్స్ వస్తుంది అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా మంది మనకి కమెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు.
అవునండి, అవును అవును. ఫ్యాబ్రిక్ క్వాలిటీ డిఫరెంట్గా ఉందంటున్నారు, మళ్ళీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, అఫోర్డబుల్ రేంజ్లో మార్కెట్లో లేని తీసుకొని రావడమే ట్రై చేస్తున్నామండి.
అవును, యా,
చాలా చాలా ట్రై చేస్తున్నాం దానికి.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, జైపూర్లో వీళ్ళకి ఉంది అంట.
అవునండి.
సో అందుకనేసి చాలా రీజనబుల్గా అండ్ యూనిక్ పీసెస్ తీసుకొని వస్తున్నారు. సో షాప్ వచ్చేసి తెల్లాపూర్లో లొకేట్ అయి ఉంటుంది, ఆపోజిట్
ఏలియన్ స్పేస్ స్టేషన్ తెల్లాపూర్లో ఎక్స్ప్రెస్ వే లాంజ్ డ్రైవింగ్లో ఉంటుందండి. హైదరాబాద్లో ఎవరైతే ఉన్నారో ప్లీజ్ ఆఫ్లైన్ రండి, చాలామంది వస్తున్నారు, మీరు కూడా రండి తప్పకుండా.
ఎస్, ఇక్కడ మనకి నీట్గా పార్కింగ్ కానివ్వండి, స్పేషియస్గా ఉంటుంది, రిలాక్స్గా కూర్చో shopping చేసుకొని తినేయచ్చు ఇక్కడే.
డ్రైవ్ ఇన్ చక్కగా తినేయచ్చు కూడా మీరు.
చాలా బాగుందన్నమాట. సో వచ్చేసేయండి డైరెక్ట్గా. అండ్ రాలేని వాళ్ళు ఎవరన్నా కూడా through out the India, and చాలా మంది ఇప్పుడే నాకుతో అన్నారు యూఎస్ కస్టమర్స్ కూడా.
యుఎస్ కస్టమర్స్ చాలామంది వస్తున్నారు, పెడుతున్నారండి. కలెక్షన్ బాగుంది, అఫోర్డబుల్ ప్రైజెస్ ఉన్నాయని
ఓ
పెట్టేస్తున్నారు. రాత్రి ఎక్కువ కాల్స్ నాకు అవే అయిపోతున్నాయి.
<laughs> నైస్. సో అలాగా యూఎస్లో ఎవరికైనా అక్కడ మళ్ళీ ఇప్పుడు చాలా మంది sale చేసుకోవడానికి కూడా చూస్తున్నారు కాబట్టి మీరు బల్క్లో అయినా తీసుకోవచ్చు.
బల్క్లో అయినా తీసుకోవచ్చు మీరు చక్కగా.
ఎస్, సో కలెక్షన్స్ చూద్దాము, లేట్ చేయకుండా స్కిప్ చేయకుండా చూసేయండి లాస్ట్ వరకు. ఫస్ట్లీ స్టార్టింగ్ విత్ frocks. ఇవి
frocks అండి, మన frocks రెస్పాన్స్ చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ అండి ఇది. మీకు ఇలా వీనెక్ వచ్చి ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇక్కడ మీకు బటన్స్ కూడా ఉంటాయండి పెట్టుకోవడానికి, పైన ఇలా క్లోజ్ చేసుకోవడానికి బటన్స్ కూడా ఉంటాయి. జనరల్గా ఇలా వస్తే లోపల ఏం వేసుకోవాలి అని ఒక డౌట్ ఉంటుంది, కానీ ఇలా చక్కగా మీరు బటన్స్ పెట్టుకోవడానికి కూడా అవైలబిలిటీ ఇచ్చామండి. ఇలా క్లోజ్ అయిపోతుంది. అండ్ మీకు షార్ట్ హ్యాండ్స్ వస్తాయండి. అండ్ వెరీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇలాగ కింద కూడా ఇలా ఫ్రిల్స్ వచ్చి ఉంటాయి.
చాలా బాగుంటుందండి.
Nice.
అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1100 అండి.
1100 only.
1100కి బ్యూటిఫుల్ కాటన్, చాలా బాగుంటుందండి, బ్రీతబుల్ కాటన్. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ తీసుకొచ్చామండి లాంగ్ ఫ్రాక్లో.
ఓకే, ప్రింట్ మారుతుంది, same I think pattern same.
Print same pattern same ఇలానే ఇక్కడ కూడా మీకు బటన్ ఇచ్చాము. వీనెక్ ఇలా వస్తుంది, షార్ట్ హ్యాండ్స్ అండి. ఇలా పెద్ద పూలతో మెహందీ గ్రీన్లో వస్తుందండి. ఇవి లాంజ్ వేర్కి అలా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
కాటన్లో 1100 అండి. M to XXL available. Next ఇది కార్డ్ సెట్ అండి, చాలా బాగుంటుంది ఇది.
వావ్,
ఇలాగా pure cotton అండి.
చాలా బాగుంది. Pure cotton,
ప్యూర్ అంటే ఇట్లా మీరు మొత్తం ఇలాగ చిన్న బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు అనమాట, అంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఇది టాప్ అండి. అండ్ మీకు ఇలానే సేమ్ మోనోక్రోమ్ స్టైల్లోనే ప్యాంట్ వస్తుంది ఇలా.
సూపర్ క్వాలిటీ. రియల్గా చూస్తుంటే ఆ క్వాలిటీ డిఫరెన్స్ కూడా అర్థమైపోతుంది మనకి, లోకల్ వాటికి జైపూర్ వాటికి.
అవునండి. ఇది యాక్చువల్లీ ఏంటి అంటే మీరు అమెజాన్లో ఇంట్లో కూర్చొని హాయిగా సినిమా చూస్తూ పాప్కార్న్ వేసుకొని సినిమాలకి వెళ్ళిపోవచ్చు, హాయిగా చూసుకోవచ్చు అండి.
<laughs>
ఫ్రీగా వేసుకోవచ్చు అనమాట. ఇది లాంజ్ వేర్ టైప్లో.
ప్రైస్ ఎంత అండి అవి?
ప్రైస్ ఓన్లీ 1100 అండి.
ఓ,
M to XXL available. ఇంకొకటి అండి కార్డ్ సెట్లో, ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫిగర్స్ లాగా వచ్చాయి, అంత ఫేసెస్లా ఇచ్చామన్నమాట.
కొంచెం ఫిగర్ లాగా వచ్చింది పైనంతా, షర్ట్ మోడల్.
షర్ట్ మోడల్ ఇలా కాలర్ నెక్ ఉంటుందండి. ఇది షర్ట్ మోడల్, ఇదేమో ప్యాంట్ అండి, ఇలా ఉంటుంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ 1100 అండి. ప్యూర్ కాటన్ అండి, మెటీరియల్ కూడా చాలా ప్యూర్ ఉంటుంది, లైట్గా ఉంటుంది మీకు బాడీ మీద.
సైజెస్ ఎలా అండి ఇవన్నీ?
M to XXL 1100.
with Pockets వస్తుంది బాటమ్ కూడా.
బాటమ్ విత్ పాకెట్స్ అండి, ఇది కూడా విత్ పాకెట్సే,
అవును. యా.
విత్ పాకెట్స్ వస్తుందండి, చాలా బాగుంటుంది. M to XXL 1100 అండి. నెక్స్ట్ లాస్ట్ టైం ఇది ఫ్రాక్లో లాంచ్ చేసామండి, బాగా హిట్ అయింది. ఇప్పుడు అందుకని కార్డ్ సెట్లో ఒకసారి లాంచ్ చేస్తున్నామండి. దీని మీద అంతా వచ్చిందంతా ఇది థ్రెడ్ వర్క్ అండి,
ఓకే.
ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ మీద కూడా మీకు ఇలా 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇలా కింద మీకు బెలూన్ స్లీవ్స్ వస్తాయండి ఇలాగా, చాలా బాగుంటుంది పీస్. ఇది కార్డ్ సెట్ అండి. ప్యాంట్ కూడా మీకు ఇలాగ లూజ్ ప్యాంట్లో వస్తుంది, పలాజో టైప్లో వస్తుంది.
లూజ్ ప్లాజో టైప్ వచ్చింది. అవును.
టై చేసుకోవడానికి మీకు నాట్స్ ఉంటాయండి, ఎలాస్టిక్. సైజ్ ఇది S to XXL అండి, ఎస్ నుండి ఉంది 5 సైజెస్.
ఓ, 5 సైజెస్ టోటల్.
సో ఇలా ఉంటుందండి లుక్. ప్రైస్ వచ్చేసి 1450 అండి, చాలా బాగుంటుంది.
అంటే కొంతమంది షర్ట్ మోడల్ కాకుండా కొంచెం lengthy top with bottom prefer చేసే వాళ్ళకి ఇవి బెస్ట్ ఆప్షన్స్.
అవును, but అవునండి. ఇది 2 పీస్లో లాంచ్ చేసామండి.
ఏ లైన్ టాప్ వస్తుంది.
ఏ లైన్ టాప్ వస్తుంది. అండ్ దీని మీద మీకు ఇలాగా
Bottom
Bottom and yoke part మీరు చూసుకుంటే కనుక ఇలా మోటివ్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది. చిన్న వర్క్ వచ్చింది. ప్యూర్ కాటన్ అండి ఇది.
ప్యూర్ కాటన్, సేమ్ కలర్లోనే bottom, rust orange.
bottom Rust orange చాలా బాగుంటుందండి ఇది.
Price
Price only 1450. ఇందులోనే ఇంకో కలర్ కూడా వచ్చిందండి. రాణి పింక్లో లాంచ్ చేసాము.
same model, colour ఒకటి.
Same model, colour different. మీకు ఇలా వస్తుంది. సైడ్ ఫ్రిల్స్ వస్తాయండి. ఇది మల్ కాటన్ అంటారండి.
ఓ డన్.
ఇలా ఉంటుందండి ఇది. M to XXL 1450. And next beautiful ఇది అండి కాన్సెప్ట్. ఇలాగ మేము మొత్తము ఎంబ్రాయిడరీ ఇచ్చామండి. ఇది ఆఫీస్ వేర్ కానీ అందరు వేసుకోవచ్చు అనమాట. పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు అందరు వేసుకోవచ్చు. నెక్ ఏమో యూ నెక్ వస్తుందండి. ఇది ఇదంతా హ్యాండ్ వర్క్.
అవును.
అండ్ మీకు సైడ్స్ అంతా కూడా ఇలా హ్యాండ్ వర్క్ వస్తుందండి.
ఓకే,
అండ్ మీకు ఇలాగ సేమ్ ప్యాంట్స్ వస్తాయండి, straight pants.
Pure కాటన్లోనే bottom కూడా.
Pure cotton అండి. బాటమ్ ప్యూర్ కాటన్, మళ్ళీ దుపట్టా ప్యూర్ కాటన్. దుపట్టా చూడండి ఎంత బాగుంటుందో. మా దుపట్టాస్ ఫుల్ లెంత్ దుపట్టాస్ అండి, 2 వస్తాయి. ఇలాగ వస్తుందండి, చాలా బాగుంటుంది ఇది పీస్. ప్రైస్ వచ్చేసి 1650 అండి.
Only 1650 rupees.
Only 1650 rupees. Pure cotton అండి. అసలు ఇది వేసుకొని మీరు 16 అవర్స్ కూడా పనిచేసినే ఉంది. ఇందులో ఇంకో 2-3 కలర్స్ లాంచ్ చేసామండి. ఇది Purple shade, ఇలా పర్పుల్ షేడ్ అండి.
Okay, purple shade.
ఇంకోటి ఆరెంజ్ కలర్లో.
Okay,
అన్ని బ్రైట్ కలర్స్లో లాంచ్ చేసామండి. ఇలా ఉంటాయి.
yes, 3 colours కూడా బాగున్నాయి.
ప్రైస్ 1650 అండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక 3 పీస్ సెట్ అండి ఇది.
ఓకే, పింక్లోనే ఆనియన్ పింక్ వస్తుందండి ఇది, రెగ్యులర్ కలర్ కాకుండా.
ఆన్ ఇక్కడ అంతా ఇలా ఫ్లవర్స్తో మోటివ్స్ వచ్చేసాయండి. ఇదంతా హ్యాండ్ వర్కేనండి.
టోటల్
క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, ప్రీమియం క్లాత్. అండ్ ఇలా వీనెక్, అదే రౌండ్ నెక్ వస్తుంది. చుట్టూతో చిన్న పర్ల్స్ వర్క్ వస్తుంది.
చిన్నగా we cut ఇచ్చారు, పర్ల్స్.
అండ్ దుపట్టా మీద కూడా మీకు మొత్తం వర్కేనండి.
ఓ డ్రెస్ మీద ఎలాంటి వర్క్ వస్తుందో అండ్
దుపట్టా మీద కూడా మీకు అలానే వర్క్ వస్తుంది. అదే కాటన్ అండి.
ప్యూర్ కాటన్లో మంచి సీక్వెన్స్ కూడా ఇచ్చారండి, ఆల్ ఓవర్ దుపట్టా.
చాలా బాగుంటుందండి ఇది. ఇది M to XXL అండి. ప్రైస్ 1650. ఇందులో ఇంకో కలర్ లాంచ్ చేసామండి.
ఇది కూడా చాలా అఫీషియల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
కలర్. అవును.
ఇలా కూడా సేమ్ ఇలానే వచ్చింది. హ్యాండ్స్ మీద కూడా మీకు 3/4 దుపట్టాస్.
ఓకే.
అసలు ఇవన్నీ చాలా బాగుంటాయండి అసలు.
చాలా బాగుంటుంది. ఎంత డీసెంట్గా ఉంటుందో వేసుకుంటే ఇవి.
1650 M to XXL అండి. కాటన్ కూడా మీకు గుచ్చుకోవడం అవేం ఉండవండి, ఈజీ టు మెయింటైన్.
అవును.
నెక్స్ట్ ఇది మాది చాలా మోస్ట్ డిమాండింగ్ అండి. ఎన్నిసార్లు చేస్తున్నా మళ్ళీ అడుగుతున్నారు.
అడుగుతూనే ఉన్నారా?
ఇది మీ మొత్తం బ్లాక్ ప్రింట్స్లో చేసామండి. ఇది ఈ నెక్ మీద కూడా చాలా డిజైన్ చేసాము, ఇలా యోక్ పాటు వస్తుంది.
చిన్నగా కాంతా వర్క్ స్టైల్లో వస్తుందండి ఆ డీటెయిలింగ్ అంతా.
అండ్ ఇది కాలర్ నెక్ అండి, ఇదిలాగా 3/4 మొత్తం. ఇది ఒరిజినల్ బ్లాక్ ప్రింట్ అండి.
ఓకే. Dupatta.
ఇలాగ మొత్తం ఇలా చున్నీ కూడా ఫుల్ లెంత్. అండ్ మీకు ప్యాంట్ కూడా సేమ్ ఇదండి, ఇలా లూజ్ ప్యాంట్లా వస్తుంది.
Okay. Loose pant.
Price వచ్చేసి 1650 M to XXL available అండి. చాలా బాగుంటుంది పీస్ అయితే, ఎంతమంది అడుగుతారు అసలు. నెక్స్ట్ కలర్లో అంగరక్క మోడల్ యోక్ పార్ట్ మాత్రమే ఉంటుందండి. అంగరక్కలో ఇలా ప్యాటర్న్గా ఇచ్చామంతే.
Yeah.
ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుందండి, అటాచ్డ్ అండి, ఓపెన్ ఏం లేదండి, అటాచ్డ్ ఓన్లీ మోడల్ లాగా.
సో జస్ట్ ఇది అటాచ్డ్ అంతే అండి, మనకి మధ్యలో ఓపెన్.
అది కవర్ చేయడానికి కూడా ఇలా లేస్ ఇచ్చామన్నమాట, బాగుంటుంది. 3/4 హ్యాండ్స్, ఇలా ఫుల్ లెంత్ దుపట్టా అండి. సేమ్ ప్యాంట్స్ అండి, మళ్ళీ లూజ్ ప్యాంట్స్.
నైస్.
మనం లూజ్ ప్యాంట్స్ కాటన్స్ కొంచెం లూజ్ ప్యాంట్ ఇస్తామండి, బాగుంటుందండి.
అవును.
ఇది కూడా అఫీషియల్గా చాలా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకెళ్ళచ్చు, చాలా బాగుంటుంది అనమాట.
ఎస్.
ఇది కూడా ప్రైస్ 1650 ఏనండి.
ఓకే.
ప్రీమియం కాటన్స్ 1650లో.
అవును.
అండ్ నెక్స్ట్ మనం కొంచెం పార్టీ వైబ్లోకి వెళ్దామండి. ఇది నేను చెప్పాను కదండి లాస్ట్ video మల్చందేరి అని, ఇది బడ్జెటెడ్ మల్చందేరి అండి.
అవును. ఓకే.
దీంట్లో ఏంటంటే మీకు లాస్ట్ టైం వీడియోలో నేను 4100 అన్నాను కదండి, అది దానిలో చందేరి కౌంట్ ఎక్కువ, ఇందులో కాటన్ కౌంట్ ఎక్కువ అండి.
అవును. ఓకే.
సో ఇది కూడా మల్చందేరియే, కానీ కొంచెం డిఫరెన్స్ వస్తుందండి.
షైన్ కొంచెం డిఫరెన్స్ వస్తుంది.
సో ఇది యోక్ పార్ట్ మీద అంతా ఇలా వర్క్ వచ్చి ఉంటుందండి, Sequence work.
సీక్వెన్స్.
ఇది ఏ లైన్లో అండి.
ఓకే.
అండ్ మొత్తం ఇట్లా దుపట్టా ఆన్ వైన్ షేడ్లో వస్తుంది, చాలా బాగుంటుందండి ఇది.
దుప్పట మంచి ఆనియన్, సారీ, వైన్ షేడ్లో వస్తుంది అనమాట.
ఇది కట్ ఉండదండి, సేమ్ ప్యాంట్
ఫ్రాక్ మోడల్లోనే
ఫ్రాక్ మోడల్లోనే. అండ్ ప్రైస్ వచ్చేసి 1850 ఓన్లీ అండి బడ్జెట్లో.
బడ్జెట్లో.
అది చెప్పాను కదండి, ఎవరికి వాళ్ళు బడ్జెట్ తగ్గట్టు ఉంటాయండి.
అవును. <laughs>
నెక్స్ట్
మల్చందేరిలోనే ప్రీమియం పెట్టాలి అనుకున్న వాళ్ళకి అలాంటివి, కొంచెం బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి.
బడ్జెటెడ్లో చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకుందాం అనుకున్న వాళ్ళు కూడా ఇలాంటివి వేసుకోవచ్చు అనమాట.
యా,
ఇది నెక్స్ట్ ప్లెజెంట్ వైట్లో అండి, చాలా బాగుంటుంది. ఈ యోక్ పార్ట్ మీద అంతా మేము ఇలా బ్లూ వర్క్తో ఇచ్చామండి.
వైట్ కలర్ మీద మంచిగా powder blue colour.
Powder blue colour మొత్తం ఇలా బూటాస్ వచ్చి ఉంటుందండి. ఇది చాలా హైలైట్ పీస్ అండి. అండ్ సమ్మర్స్లో ఈ కాంబినేషన్ ఎప్పటి నుంచో ఉన్నాయి, కానీ ఎన్నిసార్లు లాంచ్ చేసినా అయిపోతూనే ఉంటాయి. చాలా బాగుంటుందండి. ఇది దుపట్టా అండి, మనకి same pants.
Yeah,
price వచ్చేసి ఓన్లీ 1650 అండి.
okay.
ఒకటి మల్చందేరిలోనే
Wow, Anarkali model,
Anarkali model అండి, చాలా బాగుంటుంది. వైన్ కలర్లో డిఫరెంట్ కలర్స్ లాంచ్ చేస్తామండి, అంటే రెగ్యులర్ కాకుండా. ఇలా యోక్ పార్ట్ మీద అంతా ఇలా ప్లీట్స్ వస్తాయండి, మధ్య మధ్యలో ఇలా పల్ వర్క్ ఇచ్చాము. నెక్ కూడా ఇలా వీ నెక్ వస్తుంది, దాని మీద కూడా మేము ఇలాగ cut work ఇచ్చాము.
cut work,
అండ్ హ్యాండ్స్ కూడా కట్ వర్క్ అండి ఇలాగా.
సీక్వెన్స్ అంటే ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ యాడ్ చేసి దాని మీద వర్క్ ఇచ్చారు.
అవును అవును, వర్క్ చేసాము.
కింద బాటమ్ దామన్ దగ్గర కూడా వస్తుంది, దామన్ దగ్గర కూడా వర్క్ వస్తుంది.
బాటమ్ సేమ్ బాటమ్ అండి, వస్తుంది. అండ్ ఇది ఇట్లా దుపట్టా వస్తుందండి, క్రష్ దుపట్టా.
క్రష్డ్ దుప్పటా
అంటే ఇది కొంచెం ఐరన్ చేస్తే క్రష్ పోతుందండి, నార్మల్ వచ్చేస్తుంది.
నార్మల్ వచ్చేస్తుందా? సో ఇది కూడా కట్ వర్క్ ఇచ్చారు దుప్పటా అంతా.
చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసి 1850 ఓన్లీ.
1850 ఓన్లీ.
యా, ఇందులో ఇంకో కలర్ కూడా లాంచ్ చేసామండి మేము, అది కూడా చాలా డీసెంట్గా ఉంటుంది.
ఓకే. ఓ, కలర్స్ అయితే ఈసారి చాలా కొత్తగా ఉన్నాయి, మనం రెగ్యులర్గా చూసే కలర్స్ కాకుండా.
అవునండి, రెగ్యులర్గా కాకుండా అందరూ పింక్స్ పింక్స్ వేసి చాలామంది కస్టమర్స్ ఏమండి పింక్ తప్పితే ఇంకేమన్నా చూపించండి అంటున్నారు. సో ఇది కూడా మేము డీసెంట్గా ఉంటుందండి.
సో ఇది చాలా డీసెంట్గా ఉంది.
ఇది మీకు ఇలా ప్లీట్స్ వచ్చేస్తాయి, హ్యాండ్స్ మీద కూడా ఇలాగా వర్క్ వచ్చి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఎస్ నుంచి XXL వరకు ఉందండి, ఎస్ వాళ్ళకి కూడా ఉంది. ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి 1850, S to XXL.
Okay.
Next ఇది ప్రీమియం మల్చందేరీస్ అండి. ప్రీమియం దాంట్లోకి వచ్చేసాము. ఈ ఇక్కడ ఈ డ్రెస్కి అండి యోక్ పార్ట్ మీద అంతా ఇలా ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్తో ఇచ్చామండి. ఇదంతా హ్యాండ్ వర్క్, అంటే అటాచ్ చేసింది కాదు, ఇదంతా హ్యాండ్ వర్క్ అనమాట.
ఓకే.
కింద నుంచి ఇలా ఫ్రిల్స్ ఇచ్చామండి.
సో ఇలా we cut తీసుకొని ఫ్రిల్స్ ఇచ్చారు కింద వరకు.
ఇది అనార్కలి కన్నా ఏ లైన్ కట్లో వస్తుందండి, ఇది బాగుంటుంది.
Yeah
అండ్ దుపట్టా హైలైట్ అండి దీనిది, మొత్తం దుపట్టా అంతా వర్క్, సేమ్ థ్రెడ్ వర్క్తో ఇలా ఇచ్చాం. చాలా బాగుంటుందండి పీస్.
yeah,
మీకు మెరూనిష్ రెడ్ అంటారు ఇది, Self pant అండి ఇది.
okay.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2900 అండి.
29
2900. ఇది ప్రీమియం మల్ కాటన్లో వస్తుంది అనమాట. ఇది కూడా సైజెస్ మీకు M to XXL.
M నుంచి.
నెక్స్ట్ ఇది ఇది కూడా ప్రీమియంలోనండి.
సో ఇది కూడా
ఇది ఆనియన్ పింక్లో తీసుకున్నాము.
పింక్ అంటాము. అవును,
యోక్ పార్ట్ అంతా ఇలాగ డిజైన్ ఇచ్చామండి.
సంథింగ్ పెయింట్ దాని మీద అంతా ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చారటండి.
పెయింట్ నా లేదండి, ఇదంతా థ్రెడ్ వర్కే.
ఎంబ్రాయిడరీనా? ఓకే, కొంచెం ఈ ప్లేస్ వరకు
మీకు పెయింట్లా అనిపిస్తుంది అంత నీట్గా. ఇదంతా థ్రెడ్ వర్కేనండి.
జరీ వచ్చినట్లుంది క్లాత్.
ఇది క్లాత్ అండి, లోపల జరీ క్లాత్లో.
ఓకే
ఇది నేను చెప్తున్నాను కదండి, సిల్క్ థ్రెడ్ ఇదే యూజ్ చేస్తాం మేము.
ఓకే, చందేరిలో.
ఇది చందేరిలో, ఇది ప్యూర్ చందేరి అండి.
నైస్ మోడల్ కూడా బాగుంది, వెరైటీగా.
అండ్ అవును,
కింద స్లిట్ వచ్చింది.
కింద స్లిట్ వచ్చింది. అండ్ దీనికి కూడా pure Chanderi dupatta And same pant అండి ఇది.
wow. సో దీనికైతే చాలా బాగా షైన్. అంటే రెగ్యులర్ కాటన్స్ పక్కన పెడితే, మల్ కాటన్స్ పక్కన పెడితే మల్ చందేరిలోనే వేరియేషన్ తెలుస్తుంది.
వేరియేషన్ ఉంటుంది. ఇప్పుడు మల్చందేరి అని వేరేలాగా కూడా ఉన్నాయి. నేను ఇందాక చూపించాను కదండి, అది మీకు ఈజీగా చెప్తుంది.
అవును,
నేను వీడియోలోనే చూపిస్తాను చూడండి.
మల్ చందేరి అండి, ఇది మల్ చందేరియే, కానీ దీంట్లో కాటన్ కౌంట్ ఎక్కువ ఉంటుంది,
ఇది మల్చందేరి, దీనికి చూడండి కాటన్ ఎక్కువ ఉంది, దీంట్లో కాటన్ కౌంట్ తక్కువ ఉంది. చందేరి సిల్క్ థ్రెడ్ కౌంట్ ఎక్కువ ఉంది, చందేరి కౌంట్ ఎక్కువ ఉంది.
చందేరి కౌంట్ ఎక్కువ ఉంటుంది. సో అందుకనే షైన్ చూసారా, ఇప్పుడు ఇది ఇలా పక్కన పెట్టంగానే దీనికి ఇదేమో కొంచెం కాటన్ లాగా మెత్తగా అయిపోతుంది.
అవును, మెత్తగా అయిపోతుంది.
అదే డిఫరెన్స్ అండి.
డిఫరెన్స్ అండి, షైను అది.
ఓకే, ఇది ఎంతండి ప్రైస్?
ఇది 3500 అండి.
డన్.
దీంట్లో ఇంకొక కలర్ కూడా వచ్చిందండి, బ్యూటిఫుల్ మెహందీ గ్రీన్లో ఇచ్చాము. ఈ కలర్ కూడా చాలా వైబ్రెంట్గా ఇలా వస్తుందండి.
చాలా బాగుంది. అవును,
ఇది చాలా బాగుంటుంది. ఇది 3500, M to XXL available అండి.
నైస్. రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయండి. Thank you for supporting Myra. ఆఫ్లైన్లో ఉండే కస్టమర్స్ అంటే హైదరాబాద్లో ఉండే వాళ్ళు ప్లీజ్ do visit. ఇంకా ఏమన్నా తేవాలి, ఏమన్నా కావాలి అంటే ప్లీజ్ కామెంట్స్లో కూడా చెప్పండి. We will try, ఇలా చేయాలి సజెస్ట్ చేస్తే we will do అండి. Thank you అండి.
Sure, thank you.